Hi everyone, welcome to our channel. మరి ఈరోజు ఈ వీడియోలో అయితే నేను చిన్నారుల పొట్ట కోసం చికెన్ బిర్యానీ చేయబోతున్నాను. మరి అది ఎలా చేయాలి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసేద్దాము మరి. సో ఫస్ట్ నేను ఇక్కడ చికెన్ తీసుకొని దాన్ని బాగా కడిగి పెట్టుకున్నాను. సో దాంట్లో కొంచెం కొత్తిమీర, అలానే పసుపు, తర్వాత కారం, ధనియాల పొడి, అలానే కొంచెం గరం మసాలా, మరి ఎక్కువ తీసుకోవద్దండి, సాల్ట్, అలానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు దాంట్లో కొంచెం పెరుగు వేసుకుంటున్నాను, అలానే కొంచెం నిమ్మకాయ ఉంటే పిండుకోండి. సో ఇవన్నీ బాగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ ఒక మిక్సర్ జార్ తీసుకొని టమోటాస్ని కూడా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గ్రేటర్ తీసుకొని అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసేసి ఒకసారి గ్రేట్ చేసి అందులోనే పెరుగు కూడా వేసేసి మనకి రైతాని కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. సో ఇంత చిక్కగా అవసరం లేదు అనుకుంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. సో నేను కొంచెం తిక్కగానే తీసుకున్నాను. ఇప్పుడు టమోటాస్ని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఎక్కువ మసాలా దినుసులు వేయకుండా లైట్గా వేయండి. అలానే ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా చీల్చకుండా అలానే చిన్న పచ్చిమిర్చి వేయండి, జస్ట్ టేస్ట్ కోసం. తర్వాత ఇవన్నీ మనకి వేగిన తర్వాత సో ఇలా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఆనియన్స్ అనేటివి వస్తాయి కదా, సో అప్పుడు టమోటా ప్యూరీ మనం చేసుకొని పెట్టుకునేది వేసేసి టమోటా అంతా ఆయిల్లో మగ్గిన తర్వాత ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని అందులో వేసేసి వాటర్ అంతా మనకి ఇమిరిపోయేంత వరకు ఉడికించుకోండి. దాని తర్వాత మనం బియ్యం ముందుగా నానబెట్టుకుని ఉంటాం కదా, వాటికి సరిపడా నీళ్లు పోసేసుకొని ఒక్కసారి నీళ్ళన్నీ ఉడికిన తర్వాత బియ్యం కూడా వేసేసుకోండి. నేను నార్మల్ ఇలా కడాయిలో చేయట్లేదు, రైస్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇప్పుడు మరి రైస్ ఎలా వచ్చిందో చూసేసేయండి. సో మనకి మరీ మెత్తగా కాకుండా అలానే మరీ పలుకులు పలుకులుగా కాకుండా మీడియంలో ఉంటుంది. సో ఇది పిల్లలకి కానీ పెట్టినట్టయితే వాళ్ళు హ్యాపీగా తింటారు. ఎందుకంటే చిన్నారి పొట్టలు మసాలా ఎక్కువ తినలేరు కదా. సో అలాంటప్పుడు మనం ఇలా చేసి పెట్టాము అంటే కనుక వాళ్ళకి చికెన్ బిర్యానీ తిన్నాము అనే ఫీలింగ్ అనేది ఉంటుంది. ఎక్కువ కారం అలానే మసాలా లేకుండా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే చికెన్ బిర్యానీ మనం ఈ రకంగా తయారు చేసుకొని పిల్లలకి పెట్టచ్చు. సో మరి ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. బిర్యానీ తిన్న తర్వాత పిల్లల రివ్యూస్ మరి చూద్దామా? పిల్లలకి పెట్టడం కోసం నేను ప్లేట్లో అయితే తీసుకున్నాను. నేను దానికి కాంబినేషన్గా మటన్ కర్రీ చేశాను, అలానే రైతా కూడా చూపించాను కదా.
ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుందా? కారం ఉందా? టేస్టీగా ఉందా? చాలా బాగుందా? ఒక్కసారి ఆ పెట్టుకో. చాలా బాగుందా?
Very very tasty.
హరిగా ఎట్లుందిరా?
చాలా బాగుందండి. దీని ముందు హోటల్స్ కూడా ఎక్కడ పోవాలో.
టేస్టీగా ఉందా?
చాలా చాలా టేస్టీగా ఉంది.
కారం లేదు?
అస్సలు లేదు.
Thank you.